మూడవదిగా చూడండి, నిర్గమకాండము 12వ అధ్యాయము 14వ వచనం. నిర్గమకాండము 12వ అధ్యాయము 14వ వచనం.
కాబట్టి
దేవుని ప్రజలైనటువంటి మనకి దేవునికి మధ్యలో ఉన్న నిబంధన, మనము నెరవేర్చవలసినటువంటి నిబంధన. చదవండి అమ్మా.
కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును.
కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును, మీరు యెహోవాకు పండుగగా దానిని ఆచరింపవలెను.
మీరు యెహోవాకు పండుగగా దానిని ఆచరింపవలెను.
రెండు చేతుల పైకి స్తోత్రం చెప్దాం. ఏమిటండి ఇది, ఏమిటండి ఇది అని అంటే మీరు 12వ అధ్యాయం మొదటి నుంచి చదువుకోవాలి. చదువుకుంటే దేవుడు పస్కా బలి గురించి దేవుడు మాట్లాడాడు. ఇక్కడ ఇశ్రాయేలులైన ప్రతివాడు కూడా పస్కాను వధించి పస్కా పండుగను ఆచరించాలి అన్నాడు. అది మీకును నాకును జ్ఞాపకార్థంగా ఉంటుంది. ఇది ఎవరైతే ఆచరిస్తారో, ఈ పస్కాను ఆచరిస్తారో, ఆచరించే వాళ్ళందరూ నా ప్రజలు అనడానికి అదే నిబంధన, అదే గుర్తు ఆయన దేవుడు చెప్పాడు పస్కాను ఆచరించాలని. మరి అయితే మనం కూడా గొర్రె పిల్లను మేకపిల్లను తెచ్చుకుని మనం కూడా వధించి మనం కూడా పస్కాను ఆచరించాలంటే మన గొర్రె పిల్లను మేకపిల్లను వధించవలసిన అవసరము లేదు. ఎందుకు లేదు? పౌలు గారు తెలియజేస్తున్నారు కొరింథీ పత్రికలో, క్రీస్తు అనే పస్కా పశువు ఏమైంది? వధించబడింది. అంటే పస్కా పశువు బదులుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వధించబడ్డాడు. మరి అయితే మనం ఈ నిబంధన పాటించక్కర్లేదంటే పాటించాలి. యేసు ప్రభు వారు ఏం చెప్పారంట? తాను అప్పగింపబడిన రాత్రి, కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో ఆయన అంటాడు, నేను మీకు అప్పగించిన దానిని, అంటే అపోస్తులైన పౌలు గారు రొట్టె విరిచాడు, మొక్కలుగా చేశాడు, వాటిని ఒక్కొక్కరికి ఒక మొక్క ఇచ్చాడు.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని.
ఇచ్చి పౌలు గారు అంటున్నాడు, నేను మీకు అప్పగించిన దానిని, అంటే ఈ రొట్టె మొక్క ఏదైతే మీకు ఇచ్చానో ఇది ప్రభువు చెప్తున్నాడంట. ఏమని? నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే.
ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై మీరు చేయుడని చెప్పెను.
అర్థమైందా? జ్ఞాపకార్థమగు సూచన ఇది. ఇశ్రాయేలు కూడా పస్కా ఒక జ్ఞాపకార్థమైనది. మనకు కూడా ప్రభు వల్ల రొట్టె విరచడం, ప్రభు సంస్కార ఆరాధన, లేకపోతే ప్రభురాత్రి భోజనం అనేది ప్రియులారా దేవునికి మనకి జ్ఞాపకార్థమైనది. మనం క్రీస్తు యేసు సంబంధులు అనడానికి అదే గుర్తు. అందుకనే బాప్తీసం పొందిన ప్రతి ఒక్కడు బాప్తీసం పొందిన ప్రతి ఒక్కడు ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రభు బల్ల తీసుకోవాలి. ఖచ్చితంగా ప్రభు బల్ల తీసుకోవాలి. ప్రభు బల్ల తీసుకోకపోతే దేవుని నిబంధన నువ్వు రద్దు చేసుకుంటున్నావు. రద్దు చేసుకునే హక్కు నాకు ఉందండి అంటే ఉంది. నువ్వు నిబంధనలోకి వచ్చే హక్కు నీకు ఎలా ఉందో దాన్ని రద్దు చేసుకునే హక్కు కూడా నీకు ఉంది. అబ్బా, దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. బలవంతంగా ఎవరిని దేవుడు రక్షించట్లేదు. బలవంతంగా ఎవరిని తన రాజ్యంలోకి తోలుకు రావట్లేదు. ఆయన స్వేచ్ఛ. ఏంటండి స్వేచ్ఛ? నీకు ఇష్టమైతే రండి, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మానేయండి, మీ ఇష్టం. అనుసరిస్తే అనుసరించండి, అనుసరించకపోతే మానేయండి. అనుసరించారనుకోండి మీరు ఇక్కడ చేరతారు, ఇది పొందుకుంటారు. మీరు అనుసరించరనుకోండి ఈ పోగొట్టుకుంటారు, అంతే తేడా అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆయన ఒక రొట్టెని ఇచ్చి ఇది నిత్య నిబంధన అని జ్ఞాపకార్థముగా ఇది చేయాలన్నాడు. అందుకనే ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా ప్రభు బల్ల ఆరాధనలో పాలు పొందాలి. ఒకవేళ మీరు పాలు పొందకపోతే మీరు దేవుని ప్రజల్లో ఉండకుండా కొట్టివేయబడతారు. అనగా దేవుళ్ళ లెక్కల్లో ఉండరు, చర్చికి వస్తారు, చర్చిలో ఉంటారు. మీరు చర్చి నెంబర్గా ఒకవేళ ఉంటే ఉండొచ్చు. ఇది ఇక్కడ వరకే, అక్కడ వరకు మాత్రం కాదు. అర్థమైందా? మనం ఎక్కడ నెంబర్గా ఉండాలా, అక్కడ ఉండాలా? ఇక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి. మరి ఏమవుతాం మనం? చూడండి, అక్కడ ఒక వాక్యం రాయబడింది. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 13వ వచనం. ప్రయాణములో ఉండని పవిత్రుడు
పస్కాను ఆచరించుట
పస్కాను ఆచరించుట మానిన ఎడల ఆ మనుష్యుడు తన జనులలో నుండి కొట్టివేయబడును.
మానిన యెడల ఆ మనుషుడు తన జనుల నుండి కొట్టివేయబడును.
చూసారా, తన జనుల్లో అంటే తన ప్రజల్లో ఉండ, తన ప్రజలు ఎవరు? ఇశ్రాయేలు కదా. ఇశ్రాయేలుడిగా లెక్కించబడ్డ అంతే. ఆధార్ కార్డులో ఉంటుంది ఇశ్రాయేలుడని, కానీ ఏ కార్డులో ఉండదు? పరలోకం కార్డులో ఉండదు ఇశ్రాయేలుడని. అర్థమైందా? ఇక్కడ భూలోకంలో ఇశ్రాయేలుడు అని ఇశ్రాయేలు కార్డులో ఉంటుంది, కానీ పరలోకంలో మాత్రం ఆ జీవగ్రంథంలో పేరు ఉండదు. మరి మొన్నటిదాకా ఉంది కదండి అంటే మొన్నటిదాకా పాటించావు, ఇప్పుడేమో దాన్ని రద్దు చేసుకున్నావు, అది కొట్టివేయబడింది. అందుకని ప్రకటన గ్రంథంలో ఏమని రాయబడిందంటే, ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్ని గంధకాలతో మండు గుండంలో పడవేయబడతాడు. అదేంటంటే రాసిన తర్వాత మళ్ళీ అందులో కనబడకపోవడం ఏంటండి బాబు, కాస్త జాగ్రత్తగా చూడండి అంటే కొట్టేశారు. అది కొట్టేసిన తర్వాత ఎక్కడ ఉంటుంది? ఉండదు. కొట్టేశారు, రద్దు చేశారు. అదేంటంటే మార్కర్ ఏంటంటే తెల్లగా ఉంటుంది, దాంతో పాముతారు ఏంటండి అది? వైట్నర్. వైట్నర్తో రాసి దాన్ని చెరిపేసినట్టుగా చెరిపేశారు. దేవుడు అలా కూడా చెరిపేస్తాడంటే యేసు ప్రేమతో చూసి అనలో చెప్పానండి ఇవన్నీ. ఏ మాటలు దేవుడు రద్దు చేస్తాడు. ప్రకటన గ్రంథాన్ని గురించి బోధించినప్పుడు చెప్పాను.
దేవుడు రద్దు చేస్తాడు. ఎవడు పాపము చేయునో వాడినే నేనేం చేస్తాను, నా గ్రంథంలో నుంచి తుడిచివేస్తాను అన్నాడు. కాబట్టి తుడిచివేశాడు. నువ్వు రద్దు చేసుకున్నావు తుడిచేసాడు. కానీ నీ పేరు లేదు కాబట్టి నువ్వు మోక్షానికి వెళ్ళే అవకాశం నీకు లేదు. కాబట్టి ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే దేవుని ప్రజలు ఖచ్చితంగా ఒకటి సున్నితి పొందాలి, అంటే బాప్తీసం పొందాలి. రెండవది ప్రతి ఆదివారము తప్పనిసరిగా దేవుని ప్రజలు మందిరానికి రావాలి. మూడవది ఏంటి? తప్పనిసరిగా ప్రభు బల్ల ఆరాధన తీసుకోవాలి. ఓకే, ఒకవేళ ప్రియులారా ప్రభు బల్ల ఎక్కడ తీసుకోవాలి? ప్రభు బల్ల ఎక్కడ తీసుకోవాలంటే దేవుని మందిరంలో తీసుకోవాలి. ఎక్కడండి? ఆ దేవుని మందిరం అంటే మనం ఎక్కడైతే ఎప్పుడు తరచు ప్రతి వారం కూడుకుంటామో అదే మనకు దేవుని మందిరం. ఇలాగా నాలుగు గోడలు కట్టేసి పైన స్లాబ్ వేసి పెంకులేసి లేకపోతే రేకులేసి అదే దేవుడి మందిరం అని కాదు. కొంతమందికి అవి లేవు. కొంతమంది పాపం ఏ అరుగు మీద పెట్టుకుంటారు, ప్రతి వారం అక్కడ జరుపుకుంటారు. సరే, నువ్వు వారం వారం ఎక్కడైతే నువ్వు ఆరాధన జరుపుకుంటున్నావో అది దేవుని యొక్క సన్నిధి ఉండేటువంటి ప్లేస్ కాబట్టి అదే దేవుని మందిరంగా మీరు గుర్తించి ఆ దేవుని మందిరంలోనే ప్రభు బల తీసుకోవాలి. అందుకని కొంచెం రొట్టు ముక్క ఇవ్వండి, నేను పట్టుకెళ్ళి మా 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 ఆయన గారు రాలేదు ఆయనకి ఇచ్చేస్తాను, మా ఆవిడ రాలేదు ఆమెకి ఇచ్చేస్తాను, కొంచెం ద్రాక్షారసం అండి కొంచెం ఇవ్వండి పట్టుకెళ్ళి గొంతులో పోస్తానండి, ఇట్లాంటివి ఏం పనికిరావు. అందరూ రావాల్సిందే, ఆజ్ఞను పాటి ఇది వచ్చి తీసుకోవాలి. దేవునికి స్తోత్రం అని దేవుడు చెప్పాడు. అక్కడ వాక్యం చదవండి, 9వ అధ్యాయం 13వ వచనం, సంఖ్యాకాండము.
ప్రయాణములో ఉండని పవిత్రుడు పస్కాను ఆచరించుట మానిన యెడల
కింద మనం చదివాం కదా, వాడు తన ప్రజల్లో ఉండకుండా కొట్టివేయబడతాడు.
కొట్టివేయబడును.
అంటే దేవుని ప్రజగా ఇంకా నువ్వు ఉండవు అని. అందుకని నేను దేవుని ప్రజగా ఉండండి, నేను రద్దు చేసేసుకుంటా అంటే మానేసుకో, ఏం పర్లా, ఏ బలవంతం లేదు, మానేసుకోవచ్చు. ఈ మానేస్తే ఇంకా అది రద్దు అయిపోద్ది అంతే. నువ్వు దేవుడి సన్నిధికి రావటం మానేసావనుకో, నీ నిబంధన రద్దు అయిపోతుంది. దాని గురించి నువ్వేం డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు. ప్రభు బలలో నువ్వు పాలు పొందట్లేదు అనుకో, ఈ నిబంధన రద్దు అయిపోతుంది కదే, నువ్వేమి దానికోసం కష్టపడక్కర్లేదు. కానీ ఇది కావాలంటే మాత్రం దేవుడి సన్నిధికి వచ్చి ఇది స్వీకరించాలని దేవుడు ఒక నిబంధన పెట్టాడు. ఆ పస్కానే ప్రభు యొక్క శరీరము ఆయన రక్తమై ఉందని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాను. నాలుగవ గుర్తు, నాలుగవ నిబంధన, నిబంధనలో నాలుగో అంశం. ఒకటి, బాప్తీసం పొందుతాడు, దేవుని ప్రజలై ఉంటాడు. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వస్తాడు కాబట్టి దేవుని ప్రజ అయి ఉంటాడు. ప్రతి ప్రభు బల్ల ఆరాధనలో ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రభు బిడ్డలై ఉంటారు. నాలుగవది ఏంటంటే లేవ్యాకాండము 16వ అధ్యాయము 29వ వచనం.
ఇది మీకు నిత్యమైన కట్టడ.
రాసుకోండి ఎవరైనా. ఇది మీకు నిత్యమైన కట్టడ.
స్వదేశులు గాని మీ మధ్య నుండి పరదేశులు గాని
స్వదేశులు కానీ మీ మధ్య నుండి పరదేశులు కానీ మీరందరూ 7వ నెల 10వ నాడు ఏ పని అయినను చేయక మిమ్మల్ని మీరు దుఃఖపరుచుకొనవలెను.
మీరందరూ 7వ నెల 10వ నాడు ఏ పని అయినను చేయక మిమ్మల్ని మీరు దుఃఖపరచుకొనవలెను. ఏలయనగా మీరు యెహోవా సన్నిధిని
ఏలయనగా ఇది యెహోవా సన్నిధిని మీ సమస్త
మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయబడెను.
పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్మును పవిత్రపరిచినట్లు మీ నిమిత్తము ప్రాయచిత్తము చేయబడి. ఇదేమిటి అంటే ఇది ఉపవాస ప్రార్థన. ఏంటంటే సంవత్సరానికి ప్రతి సంవత్సరము 7వ నెల 10వ రోజున వారు ఉపవాసం ఉండి ఏమండి దేవుడి సన్నిధిలో తమ పాపాల కోసం దుఃఖపడి ఏడవాలట. ప్రస్తుతం మనం ఉపవాస కూటాలు అయ్యే పెట్టుకున్నాం. హల్లెలూయా. ఈ ఉపవాస కూటాలు అదే మన తప్పులు మనం గుర్తించి, మన ఈ లోపాలు మనం గుర్తించి వాటి గురించి మనం దేవుని సన్నిధిలో క్షమించమని యేసు రక్తంలో కడగమని ఆయన వేడుకోవడానికి ఉపవాస కూటాలు. అంతేకాని మనకేయో మేలు జరిగిపోవాలి, ఏ అద్భుతాలు జరిగిపోవాలి అని కాదు, వాటి కోసం కాదు. దేవుడు తన ప్రజలకి ఏది వాగ్దానం చేశాడో ఎలాగ నెరవేరుస్తాడు, అవి జరుగుతాయని మనం ఉపవాసం ఉండట్లేదు. అది కాదు ప్రాముఖ్యం. మన సమస్త పాపాలకి ఏం కలగాలి? పరిహారం కలగాలి. కాబట్టి ప్రతి సంవత్సరము ఖచ్చితంగా ఇశ్రాయేలుడు కానీ ఇశ్రాయేలుడు కానివాడు కానీ అనే మాట అక్కడ రాయబడింది. అదేంటండి, ఇశ్రాయేలుడు కానివాడు కూడా ఇది ఎందుకు పాటించాలండి, మరి ఇప్పుడు మనం ఎలా పాటించాలండి అని మీరు ఒకవేళ అంటారేమో. దీనికి నేను ఒక విషయం చెప్తున్నాను. అది ఏంటంటే, దేవుని మందిరానికి బాప్తీసం పొందిన వాళ్ళు, దేవుని మందిరానికి వచ్చిన వారిలో బాప్తీసం పొందిన వారు ఉంటారు, బాప్తీసం పొందని వారు కూడా ఉంటారు. మరి ఇప్పుడు ఉపవాస కూటంలో ఎవరు ఉండాలంట చెప్పండి? ఉపవాస కూటంలో ఎవరు ఉండాలంట?